అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భారతదేశ ప్రధానిగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో గర్వకారణంగా ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు ముచ్చటగా మూడోసారిని మోడీని గెలిపించడం వారందరికీ పాదాభివందనాలు. అంతేకాకుండా ఈరోజు ఎలాంటి కూటమి లేకుండా 240 సీట్లు బీజేపీ గెలుచుకున్నప్పటికీ కూటమితో 240 ఫిగర్ కూడా దాటలే, 232 కానీ ఆగిపోయింది. 15 పార్టీలతో కలిసిన కాంగ్రెస్ ఈ రోజు మేము గెలిచినాం, మేము గెలిచినాం అంటే ఎక్కడ గెలిచిర్రు? ఈ రోజు ఏకపక్షంతో ఒకటే పార్టీ, ఒకే సింబల్ మీద భారతీయ జనతా పార్టీ 240 సీట్లు గెలిచింది. మీరు 15 పార్టీల కూటమితోటి ఇండియన్ కాంగ్రెస్ పార్టీ 232 సీట్లు మాత్రమే గెలిచింది. ఎప్పటికీ మాకు సాటి ఎవరు లేరు. భారతీయ జనతా పార్టీకి సాటి భారతదేశంలో ఎవరు లేరు, ఎవరు రారు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా, నరేంద్ర మోడీ గారు దేశ భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం చాలా కష్టపడుతున్నారు. దేశ అభివృద్ధిలో కూడా ఇప్పుడు మనం ఇంత ఇంత అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలు నమ్మిర్రు, నరేంద్ర మోడీని ముచ్చటగా మూడోసారి ప్రధాని చేసిర్రు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి
నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ!